స్టార్ట్.
నమస్తే. ఈ వారం నేను చదివిన పవన్ సంతోష్ గారు రచించిన నేడే చూడండి పుస్తకం గురించి ఈ రోజు నేను చెప్పబోతున్నాను. ఇది బ్లాక్ అండ్ వైట్ యుగానికి సంబంధించిన పుస్తకం. ఈ పుస్తకం నేను పికప్ చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను తెలుగులో ఇంతవరకు స్ట్రైట్ సినిమాకి సంబంధించిన పుస్తకం ఏం చదవలేదు. సో అలాంటి టైంలో ఈ బుక్ ఈ బుక్ అనేది నాకు కంప్లీట్ సర్ప్రైజ్గా ఉంది. ఎందుకంటే ఇది బ్లాక్ అండ్ వైట్ టైంలో వచ్చినటువంటి మూవీస్ గురించి, ఆ మూవీ ఒకవేళ హిట్ అయితే ఆ హిట్ ఎందుకు అయింది, ఫ్లాప్ అయితే ఎందుకు ఫ్లాప్ అయింది, వాటి వెనకాల ఉన్న శ్రమ గురించి, దాని తర్వాత దాని వెనకాల ఉన్న పాలిటిక్స్, దాని తర్వాత దానికి సంబంధించిన satire. So it is a complete thing, complete package లాగా ఉంది పుస్తకం. అంటే నటీనటుల గురించి, ప్రొడక్షన్స్ గురించి, స్టూడియోస్ గురించి, అవి పడ్డ కష్ట నష్టాల గురించి, వాటి గురించి మాత్రమే కాకుండా at the same time political influences ఇలాంటి వాటి గురించి కూడా ఇందులో రాశారు. ఇందులో మొత్తంలో నాకు బాగా అంటే ఒక కంప్లీట్ హిస్టరీని ఈ విధంగా రిప్రజెంట్ చేయడం అంటే రచయిత ఎంచుకున్న స్టైల్ అండ్ రైటింగ్ స్టైల్ నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే జనరల్ గా నేను హిస్టరీ సంబంధించిన పుస్తకాలు చదవమంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను, బోరింగ్ అనిపిస్తుంది. కానీ దీన్ని రాసిన విధానం మాత్రం చాలా యూనిక్ గా ఉంది. ఇది ఒకసారి చదవడం మొదలుపెట్టిన దగ్గర అది ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది, మనం ఏ శ్రమ లేకుండా చదవగలము. ఇందులో నాకు బాగా నచ్చిన ఎలిమెంట్స్ వచ్చేసి ఒకటి, అప్పట్లో రచయితలు తెలుగు మూవీస్ గురించి అండ్ మూవీ మేకర్స్ గురించి చేసిన కామెంట్స్ గురించి పెట్టారు. అది నాకు చాలా ఇంపాక్ట్ఫుల్ అనిపించింది. ఈవెన్ ప్రజెంట్ డే కూడా అవి అప్లికబుల్ లాగా అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ కొడవటిగంటి కుటుంబరావు గారు చెప్పినటువంటి కామెంట్స్. దాని తర్వాత కాంచనమాల గారి గురించి ఇందులో రాశారు. నాకు ఆవిడ సినిమాలు చూడడం కానీ ఆమె గురించి ఎక్కువ నేను విన్నది లేదు, అన్లెస్ ఈ పుస్తకంలో ఉన్నంత డీటెయిల్గా అయితే నేను ఎక్కడ తెలుసుకోలేదు. సో ఇది నాకు బాగా హెల్ప్ఫుల్ అనిపించింది. తర్వాత భానుమతి గారి గురించి రాసిన ఆర్టికల్స్ ఇవి బాగా నాకు నచ్చాయి. వీటితో పాటు ఆ టైంలో అంటే when it is a combine Madras presidency కింద ఉన్నప్పుడు అండ్ the same time Madras లో స్టూడియోస్ ఉన్నప్పుడు అండ్ మూవీ ఇండస్ట్రీ మొత్తం మద్రాస్లో ఉన్నప్పుడు తెలుగు పీపుల్ ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, ఆ టైంలో ప్రొడక్షన్ బ్యానర్స్ తెలుగు వాళ్ళు ఎలా ప్రొడక్షన్ హౌస్ తీసుకొచ్చారు, ఎలా ప్రొడక్షన్ బ్యానర్స్ తీసుకొచ్చారు, దాని వెనుక ఉన్న కష్టాలు ఏంది, అవి వచ్చిన తర్వాత వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ గురించి కూడా ఇందులో బాగా రాశారు. అంతేకాకుండా కొన్ని మంచి సినిమాల గురించి, కొన్ని మనకు తెలిసిన హిట్ అయిన కొన్ని సినిమాల గురించి కూడా బాగా రాశారు. దాంతోపాటు ఫ్లాప్ అయిన సినిమాల గురించి కూడా రాశారు. దీంట్లో ఇవి మాత్రమే కాకుండా సెకండ్ వరల్డ్ వార్ టైం అనేది సినిమాలు తీయడంలో ఎలా ఇంపాక్ట్ అయింది, దాంతోపాటు మహాత్మా గాంధీ ఒక టైంలో మూవీని మూవీని బ్యాన్ చేయాలని చెప్పి అనడం అనేది ఇందులో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే నాకు అది ఈ విషయం ఇంతకుముందు తెలీదు. సో ఇది చదివాక నాకు సర్ప్రైజింగ్ అనిపించింది. ఇది ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్.
అంతేకాకుండా ఈ పుస్తకంలో ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే కొంతమంది ఫేమస్ పీపుల్స్, లైక్ ఫేమస్ తారలు కానీ ఫేమస్ ప్రొడ్యూసర్స్ గురించి కానీ ఇన్ డీటెయిల్గా రాశారు. ఈ వీటన్నిటిలో నాకు బాగా సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ ఎలిమెంట్ అనిపించింది అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ గురించి రాసినటువంటి విషయం. Because నాకు ఇంత ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. అండ్ వాళ్ళ మదర్ యొక్క ఇంటెలిజెన్స్ అండ్ అది నేను చ- ఆమె తీసుకున్న డెసిషన్స్ అవి చదివిన తర్వాత నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఆ, ఇలాంటి ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ మనకి ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇ- ఇది ఒక సెటైర్ అనొచ్చు, ఆర్ ఎల్స్ ఇది ఒక కామెంటరీ అనొచ్చు, ఇది ఒక పొలిటికల్ వే ఆఫ్ క్రిటిసైజింగ్ అనొచ్చు. అట్ the same time ఇది ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనొచ్చు. అలానే this is also showing how the way it has to be. ఇది ఎవరి సైడ్ ఎటువంటి పార్షాలిటీ తీసుకోకుండా, ఎటువంటి సైడ్ తీసుకోకుండా సింపుల్ అండ్ న్యూట్రల్ గా రాయబడింది ఈ పుస్తకం. ఆ, అందరి పర్స్పెక్టివ్స్ అండ్ అందరి వ్యూస్ ఇందులో కవర్ చేశారు. ఒక్కొక్క పర్సన్ ఇందులో మనకి బాగా ఎదిగిన తారలు అండ్ వాళ్ళ డౌన్ ఫాల్ గురించి కూడా రాశారు. డౌన్ ఫాల్ అవ్వడానికి జనరల్లీ మనకి ఎవరైనా ఒక hero or heroine down fall అయినప్పుడు మనం వాళ్ళ యొక్క మిస్టేక్స్ లాగానే మనం వింటూ ఉంటాము. బట్ దాన్ని ట్వంటీ ఫోర్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో బాగా కవర్ చేశారు. అంటే వాళ్ళ డౌన్ ఫాల్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో చాలా బాగా కవర్ చేశారు. అంటే ఆ డౌన్ ఫాల్ అయ్యే టైంలో అటు చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒకవేళ వాళ్ళ నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఆ- ఆ నిర్ణయానికి కారణమయ్యే ఫ్యాక్టర్స్ ఏందనేది కూడా బాగా రాశారు. సో ఈ పుస్తకం చాలా బాగుంది, మీరు కూడా చదివి చూడండి. It's very good, that's all.